హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మేము ఇక్కడ ఈ ఆశ్రమం చూడ్డానికి వచ్చినామండి మా ఫ్రెండ్తో కలిసి. అసలు ఇదంతా ఎట్లా ఉంది, ఒక మిరకిల్లాగా ఉందండి ఇదంతా చూస్తుంటే. ఇది ఓ ఈ పిరమిడ్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఇది ఓం ఆకారంలో ఉన్నాయి అని చెప్తున్నారు. మనకి ఏరియల్ వ్యూ ఉంటే కానీ దీని గురించి అర్థం కాదు. మామూలుగా కింద చూస్తుంటే ఒకదాని పక్కన ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, వేరే వేరే దిక్కులకు ఫేసింగ్ అయ్యి ఉన్నాయండి అవి. ఇక్కడ అన్నీ మెడిటేషన్ చేసుకోవడానికి సెంటర్లు, వాటి కింద మెడిటేషన్ చేసుకుంటే ఈ కోనాకారంలో ఉంది కదా శక్తి, దాని మీ నుంచి మనలోకి ప్రసరిస్తుంది అని అంటారు. ఇట్లా పిరమిడ్ యోగా సెంటర్ ఇది. దీని గురించి చూపిస్తా చూడండి.
ఇట్లా ఇక్కడ కనపడుతుంది కదా ఓం ఆకారము, అక్కడ గుర్తులు ఉన్నాయి కదా పిరమిడ్ గుర్తులు. ఆ గుర్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ పిరమిడ్లన్నీ అట్లా ప్లేస్లలో ఉన్నాయంట అండి. ఇక్కడ బోర్డు చూస్తే తెలిసింది నాకు అది. అట్లా పిరమిడ్ కట్టిండ్రు. మేము మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురం కలిసి, నాతో పాటు ఇంకా ఇద్దరు, మా చంద్రమ్మ టీచరు వచ్చినది, నలుగురం కలిసి అట్లా వెళ్తున్నాము వాళ్ళ ఆ సెంటర్కి. అయితే ఈ సెంటర్ ఎక్కడ ఉంది అని అంటే ఇది ఉమామహేశ్వరం ఆర్చ్ అండి. ఇది లోపలికి నాలుగు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. శ్రీశైలానికి ఉత్తర ద్వారము, నడక మార్గము ఉంటుంది ఉత్తర ద్వారం నుంచి శ్రీశైలానికి. ఇంకా అక్కడ అక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతుందండి ఉమామహేశ్వరంలో రోజు కూడా. తర్వాత అది దాటినాక ఒక రెండు కిలోమీటర్లు దాటి లెఫ్ట్కి తిరిగితే ఈ ఓంకారపురి అని ఇక్కడనే ఈ జ్ఞానశక్తి కేంద్రం ఉందండి. అయితే ఇక్కడ కూడా రోజు అన్నదానం జరుగుతుందండి. ఎవరైనా భక్తులు నడక దారిన వెళ్ళే వాళ్ళు ఇక్కడ వెళ్తే అప్పటికప్పుడు వండి పెడతారండి ఇక్కడ. ఇదైతే రెండున్నర కిలోమీటర్ల దూరంగా ఉందండి. ఇది ప్లేస్ ఎక్కడ ఉందంటే ఇవన్నీ నల్లమల కొండలండి. నల్లమల కొండలు పాదం అన్నట్టు. ఆ కొండల కంటే ముందు ఈ క్షేత్రం ఉంటుందండి, ఓంకారేశ్వర జ్ఞానశక్తి పీఠం అని అక్కడ పిరమిడ్ యోగా సెంటర్ పెట్టిండ్రు. ఈ బస్సు రూటు కనపడుతుంది కదా ఆ గుట్ట మీదకి. ఈ కొండ దాటి ఈ కొండ నుంచే నల్లమల కొండలు స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ నుంచి ఈ కొండ దాటితే మున్ననూరు వస్తుంది, అక్కడ చెక్ పోస్టు. అది దాటితే ఇంక మొత్తం ఫారెస్టే. అక్కడి నుంచి ఇదంతా రోడ్డు పోతుంది అక్కడ పైకి పోయేది. మొత్తం నల్లమల్ల కొండలు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి మొత్తము. రంగాపురం ఊరండి ఇది. తర్వాత బ్రాహ్మణపల్లిలో ఇది ఉంది అన్నట్టు ఇది.
చూసిండ్రు కదా, ఆ బోర్డు ఉందండి. ఇంకా ముందల గేటు దగ్గర ఆర్చి రెడీ కాలేదు, ఇది అయితే సైడ్కు ఉంది. ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ జ్ఞానశక్తి కేంద్రం అని చెప్పేసి మనకు అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయి కదా, ఒక్కొక్క అమ్మవారి పేరు మీద ఒక్కొక్క పిరమిడ్ కట్టిండ్రండి. ఇక్కడ లోపలికి వెళ్తున్నాము, గేట్ దాటి ఇట్లా లోపలికి వెళ్తుంటే అక్కడ ఇంకా చూడండి ఇట్లా ప్రశాంతమైన వాతావరణము. ఇక్కడ మెడిటేషన్ చేసుకోవాలంటే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు అందరూ. పక్కలనే ఉమామహేశ్వర క్షేత్రము, ఇంకా శ్రీశైలం కూడా దగ్గరనే ఉంటుంది. ఇక్కడ చూడండి వినాయకుడు జ్ఞానముద్రలో ఉన్నాడు, ధ్యానం చేసుకుంటున్నాడు అక్కడ. ఇట్లా పిరమిడ్లు అన్నీ కనిపిస్తున్నాయి రైట్ సైడ్కు. చూసుకుంటా లోపలికి వెళ్తున్నామండి. ఇట్లా అక్కడ స్టార్టింగ్లోనే ఈ ఓంకారం గుర్తుందండి. ఈ పిరమిడ్లు ఇవన్నీ ఉన్నవి అక్కడ, ఆ గుర్తులున్న దగ్గర పక్కల నుంచి అవన్నీ ఉన్నవి. మేమైతే ఫస్ట్ లోపలికి అయితే వెళ్తున్నాము. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, చంద్రమ్మ టీచర్ అని, వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి లోపలికి వెళ్ళి చూద్దామని. ఇక్కడ పిల్లలు ఆడుకొని ఇంకే ఆట అవి కూడా ఉన్నవి, పిల్లలు ఆడుకునేటివి అన్నీ అక్కడ కనిపిస్తున్నవి. చూసుకుంటాం మేము అట్లా నడుస్తున్నాము. పెద్దవాళ్ళతో పాటు పిల్లలు వస్తారు కదా, వాళ్ళకు కూడా టైంపాస్ కావాలని చెప్పి అట్లా పిల్లలకు కూడా అవి అట్లా కట్టించిండ్రండి. లోపల ఉండడానికి వసతులు ఉన్నవి, రూమ్స్ సింగిల్ రూమ్స్ ఉన్నవి, డార్మిటరీస్ ఉన్నాయండి. ఇవి కింద వరుస అన్నీ రెంట్ రూములు అంటండి. ఆ రూము సింగిల్ తీసుకుంటే ఐదు ఐదు వందలు అంట ఒకరికి, పైన ట్రస్ట్ మెంబర్స్ కట్టించుకున్నారంట. ఇదేమో వరుసగా మంచాలు వేసి ఉంటాయండి దీంట్లో. అదైతే రోజుకు రెండు వందల రూపాయలు అంటండి. ఆ విశ్రాంతి గదులు ఉన్నాయి కదా.
ఈ సత్రాలన్నీ అందరూ కలిసి చందాలు వేసుకొని అట్లా కట్టించిండ్రంట. కట్టించిన వాళ్ళ పేర్లు అక్కడ బోర్డు మీద రాసిండ్రు కదా. అయితే ఆ బోర్డు మీద రాసిన పేర్లలో చిన్నగా రాసిండ్రు కదా చంద్రమ్మ టీచర్ అని, చెక్స్ చీర గ్రీన్ చీర కట్టుకున్నారు కదా నా పక్కన, ఆమె దాంట్లో పది పన్నెండు లక్షలు డొనేషన్ చేసిందంట. ఇంకా తను కూడా అక్కడ ఇల్లు కట్టుకుందండి. ఇల్లు కట్టుకొని అక్కడనే ఉంటున్నారు. మా నాన్న వాళ్ళ క్లాస్మేట్ అన్నట్టు ఈ చంద్రమ్మ టీచరు. మాకు చిన్నప్పటి నుంచి ఇంకా టీచర్ టీచర్ అని పిలవడమే అలవాటు తనని. ఇంకా లోపల ప్రశాంతంగా ఉందండి వాతావరణము. ఇట్లా చూడండి సీనరీస్ ఎట్లా ఎట్లున్నవి. ఏనుగైతే జీవకళ ఉట్టి పడుతున్నట్టుంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయండి అక్కడ. ఇంకా అక్కడి నుంచి మేము భోజనాల దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా ఈ సైడ్కేమో లేడీస్కి సపరేట్ ఉన్నవి, జెంట్స్కి సపరేట్ ఉన్నాయండి విశ్రాంతి గదులు. ఇది భోజనశాల అండి. అవన్నీ దాటుకుంటూ ఇక్కడ వచ్చినాం మేము. ఇక్కడ లోపల అందరు భోజనాలు చేస్తున్నారు చూడండి. ఆ రోజైతే చాలామంది వటవర్లపల్లి నుంచి శ్రీశైలము అక్కడ ట్రెక్కింగ్ చేసి వచ్చిండ్రంట. వాళ్ళు ముందు ఇన్ఫామ్ చేసిరట ఇట్లా ఫార్టీ మెంబర్స్ వస్తున్నామని. వాళ్ళకందరికీ వంటలు చేసి పెట్టిండ్రండి. అందరైతే బాగా రాత్రంతా ఆకలి కొని ఉన్నారంట, గబగబా భోజనాలు చేస్తున్నారు.
కాలినడకన వెళ్ళే స్వాములు అట్లా ఉంటారు కదా, వాళ్ళు ఒకవేళ అక్కడ మెయిన్ రోడ్డు మీద బోర్డు చూసి వచ్చినా ఎంతమంది వస్తే అంతమందికి అప్పటికప్పుడు వండి వడ్డిస్తారంట అండి. మేము కూడా ప్లేట్లు తీసుకొని వెళ్ళి అన్నం, వంకాయ కూర, గుత్తి వంకాయ కూర చేసిరట. ఆ రోజు చాలామంది వచ్చిండ్రని చెప్పి వంకాయలు అయిపోయినవి, గ్రేవీ మటుకే ఉంది వంకాయ కూర, పచ్చడి, పెరుగు పెట్టిండ్రండి. వేడి వేడి అన్నం వండి పెట్టిండ్రు. ఇక తినేసినాము, మేము తింటున్నాము. అక్కడ ఆకలిగా ఉండే వాళ్ళకి అడవిలో, ఈ అడవి మార్గంలో అన్నం దొరికేది కూడా చాలా సంతోషకైన సంతోషమైన విషయమే కదండి. ఇట్లా మేము కూడా తినేసినామండి, భోజనాల టైం అయిపోయిందని చెప్పేసి ఇట్లా అందరం కలిసి తిని అక్కడ చేతులు కడుక్కోవడానికి కూడా మంచిగా ఏర్పాట్లు చేసి ఉండరండి వెనకాల అంతా. అది కూడా చూపిస్తాం మీకు. ఇదంతా లోపల హాలు పెద్దగానే ఉంది. ఆ హాల్ అయితే అందరు భోజనాలు చేసి వెళ్ళిపోయిండ్రు. ఇంకా మేము కూడా భోజనాలు చేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చినాము. వెనకాల హ్యాండ్ వాష్ చేసేది ఇట్లా ఉంది. వెనకాల కాంపౌండ్ చుట్టూ సోలార్ ఫెన్సింగ్ కూడా ఉంది అక్కడ. ఇంకా తర్వాత లోపలికి వచ్చి ఆ సైడ్కు తిరిగితే రైట్ సైడ్కు సాయిబాబా విగ్రహం ఉందండి ఇక్కడ.
సో ఈరోజు చాలా అద్భుతంగా, అసలు ఊహించలేదు మనం ఈరోజు ట్రెక్కింగ్ ఇలా జరుగుతుంది. మనం నిన్న రాత్రి తెల్లారేంత వరకు కూడా మనకు అర్థం కాలే. ఏం సార్ తెల్లవారుతూనే అన్న దగ్గరికి పోయి ఏందన్న ఏం చేద్దామంటే సడన్గా ఈ ఆలోచన వచ్చింది. ఆ కొండ ఆ పైకి ఎలా ఎక్కితే ఎలా ఉంది, ఇంకో అసలు వదిలిపెట్టి రాబుద్ది కాలే నాకైతే. ఆ కొండలోకి వెళ్ళి నేను వన్ వీక్ టెన్ డేస్ ఉండేవాడిని, పదహైదు పదహైదు ఏళ్ళు మీరు అప్పటికి రాని కాలంలో ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళేవాళ్ళం. మన ఓంకార ఉమామహేశ్వర కొండ టెంపుల్ కొండ. సో ఇలాంటి మనం మరిన్ని అద్భుతమైన ప్రోగ్రామ్స్ చేసుకోవాలి. ఈరోజు మనం ఈ నిన్న ఈరోజంతా ఇక్కడ ఉన్నామంటే ముఖ్య కారకులు ఒకసారి గట్టిగా చెప్పండి వాళ్ళందరికీ. ఆదినారాయణ గారు అండ్ నాగేష్ గారు అండ్ టీం రావాలి. టీం టీం ఎక్కడుంది? రావాలి, ఇక్కడ రావాలి, రావాలి టీం. మోడీ కరెంటు లేదు, లైట్ లేదు, నేను రాత్రి తెలుసు కదా, భారీ వర్షం, ఏమి షెల్టర్ లేదు, అయినా వండి మనం ఎక్కడ పోయి దాచుకొని చలి పడుతుంది, వర్షం వస్తుంది అని కూర్చుంటే వాళ్ళు పిలిచి పిలిచి అన్నం తినండి బాబు, వర్షం వచ్చినా పర్వాలేదు తినండి తినండి పిలిచి పెట్టారు. అన్నా కదా, రావాలి రావాలి.
ఆత్మ బంధువులందరికీ ఒక నమస్సుమాంజలు. మనం ఈరోజు నిన్న ఈరోజు అక్కడ జరిగినటువంటి ఆ ట్రెక్కింగ్, అక్కడ ఉన్నటువంటి ప్లేస్ యొక్క డెవలప్మెంట్కి మన ఈ ఓంకారేశ్వర పిరమిడ్ మాస్టర్స్ అందరూ చాలా హెల్ప్ఫుల్. అంటే కనుక అక్కడ ఏదైనా కార్యక్రమం చేయాలంటే కనుక ఫస్ట్లో ఇక్కడ నుంచి మొత్తం సామాన్ అంతా వెళ్ళేది.
దానికి మన యొక్క కుటుంబం అందరం కలిసి అది మనం చెయ్యాలి, చెందాలి, గొప్ప ఎంతో గొప్ప కార్యం ఉంది అక్కడ చేయాల్సినటువంటిది. మన గురువు గారు చెప్పినటువంటి ఒకే ఒక మాట కోసము ఈ మన ఈ ఓంకారేశ్వర పిరమిడ్ ట్రస్ట్ మెంబర్స్ అందరూ సార్ ఇది కావాలంటే కనుక ఆన్ the స్పాట్లో వాళ్ళు పంపించేటోళ్ళు. వాళ్ళ యొక్క సహాయ సహకారం ఎంతో ఉంది. ఈరోజు మనం అక్కడ అంత గొప్పగా అంటే ఉన్న దాంట్లోనే అక్కడ నిలబడగలిగినాము అంటే కనుక వీళ్ళ యొక్క సహాయ సహకారం ఎంతో ఉంది. కాబట్టి ఆ మాస్టర్స్ అందరికీ మనందరికీ ఒకసారి గట్టిగా.
అద్భుతంగా అసలు వర్షంలో తడుస్తూ ఎవరైనా ఆహారాన్ని వడ్డిస్తారండి? వండుతారా? వర్షంలో తడుస్తూ ఆహారాన్ని వండుతూ మొత్తం అంతా తడిచిపోతూ వడ్డిస్తూ మళ్ళీ వేడివేడిగా. నిజంగా ఆ క్రెడిట్ అంతా కూడాను వీళ్ళందరికీ కూడాను మనం ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే.
ఇంకా అక్కడ ఏదో మీటింగ్ జరుగుతుంది, అదేందో చూద్దామని మేము అక్కడ కాసేపు కూర్చున్నాము. వాళ్ళు ఏం మాట్లాడుతుండ్రో ఏం చేస్తుండ్రో మాకు సరిగా అర్థం కాలేదు. ఇంకా తర్వాత అందులో ఒక అమ్మాయిని పిలిచి అసలు ఏంటి అని అడిగి తెలుసుకున్నా నేను. అది కూడా చూపిస్తా చూడండి.
హలో అమ్మా, అసలు ఏంటి మీరు ఇదంతా చేస్తున్నారు కదా, ఎట్లా ఏంది, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. మేము ఫస్ట్ టైం వచ్చినాము, దాని గురించి ఏమైనా చెప్తారేమో అని అడుగుతున్నా.
ఆ, చెప్తానమ్మా.
ఆ,
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. అలాగే మా team two hundred members దాకా వచ్చారు.
okay
అందరూ కూడా వైజాగ్, చెన్నై, అట్లా గుంటూరు.
ఓకే. ఉమ్, ఉమ్. అంటే హైదరాబాద్లో సెంటర్లు మీరు ఉంటారా?
మేము మెడిటేషన్ చేస్తాం. అందరూ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ధ్యానులు, అంటే అందరూ మెడిటేషన్ చేస్తారు మెడిటేషన్ చేస్తారు అన్ని సెంటర్ల నుంచి, అన్ని ఊళ్ళ నుంచి, పిడుగురాళ్ళ, చెన్నై, గుమ్మల, బెంగుళూరు, మొత్తం అన్ని ఊర్ల నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ గ్యాదర్ అయ్యామండి.
ఓకే. అవును, అంద అందరూ మెడిటే. ఓకే. అదే అదే. ఓకే. ఓ ఉమ్.
అది ఎక్కడ గ్యాదర్ అయ్యామంటే శ్రీశైలం దగ్గర వటవర్లపల్లి అని ఒక ఊరు ఉందండి.
ఆ, తెలుసు నాకు వటవర్లపల్లి. ఉమ్.
ఆ వటవర్లపల్లిలో మా మన మెడిటేషన్ చేసే ఆయన ఒక ఆయన పది ఎకరాల సైట్ తీసుకున్నారు.
ఓకే.
మేము ప్రతి సంవత్సరం పదకొండు రోజులు అక్కడ అన్నదానం చేస్తామండి.
అక్కడ వటవర్లపల్లిలో అంటే రోడ్డు మీదనే ఉం రోడ్డు దగ్గరనే ఉంటుందా అన్నదానం అంటే?
ఏంటంటే వటవర్ రోడ్డు పక్కనే మనకి సైట్ ఉంది కదండి, అక్కడ పది ఎకరాల సైట్ తీసుకున్నా అన్నాను కదా.
ఓకే.
ఇక్కడ మనకి అయ్యప్ప స్వామి మాలేసి నడిచి ఎలాగెళ్తారో, కాదు కాదు, అట్లాగా శివమాల వేసుకుని శివస్వాములు వెళ్తారండి.
ఆ, వాళ్ళకందరికీ స్వామి. ఓకే
చాలా బాగా కాళ్ళు బొబ్బలు వచ్చేసేటట్టు వెళ్తారు. వాళ్ళందరూ మనం అక్కడ అన్ని ఏర్పాటు చేస్తాం కాబట్టి అక్కడ కొంచెంసేపు సేద తీరి చక్కగా కొంచెం కొంచెంసేపు మెడిటేషన్ చెప్తామండి.
ఓకే.
అది విని అందరికీ ఎంతమంది వచ్చినా, యాభై వే మనం ఎన్ని వేల మంది వచ్చినా భోజనాలు పెడతాం.
ఉమ్. అదే కొంచెం రెస్ట్ రెస్ట్ తీసుకో పెడతారు.
భోజనాలు చేసి నైట్ పడుకునే వాళ్ళు మొత్తం ఆ పది ఎకరాల్లో ప్లేస్ అంతా పడుకుంటానే ఉంటారండి.
ఓకే ఓకే
అట్లాగా ఆ పదకొండు రోజులు కూడా ఒక పండగలేగా మేమందరం కూడా, అంటే అక్కడ ఫెసిలిటీస్ ఉండవండి.
ఓకే. అదేలే, అర్థమైంది నాకు.
అది అడవి, మనం అన్నీ
ఆ అడవిలో ఫుడ్ దొరకడమే మహా గొప్ప కదా.
అక్కడ అన్నీ ఏర్పాటు చేసుకొని,
ఆ మంచినీళ్ళు దొరకడం కూడా గొప్పనే అసలు అడవిలో.
అవును అన్నీ గొప్పే, అన్ని ట్యాంకులు పెట్టుకొని ఆ టైంలో మోటార్ జనరేటర్ తెప్పించుకొని పెట్టుకొని
ఓకే ఓకే.
ఇంతమందికి బయటికి ఆరు బయటికి వెళ్ళటం అదే మనకి అన్నిటికి అట్లా చాలా బాగుంటుంది అనమాట.
అవునులే. ఉంటాయి. ఓకే.
ఈ ఫెసిలిటీస్ అప్పుడు నచ్చవు.
అయితే మీరు అందరు కలిసి శ్రీశైలం ట్రెక్కింగ్ అన్నారు, ట్రెక్కింగ్ ఎక్కడికి వెళ్ళిండ్రు?
ఆ ట్రెక్కింగ్ వటవల్లపల్లి నుంచి అటు లోన్ నుంచి మేము మల్లెల తీర్థం వెళ్ళామండి.
ఓకే. ఆహా, వాట్- ఆ, తెలుసు.
మల్లెల తీర్థం వెళ్ళాము. కాకపోతే ఏంటంటే యాక్చువల్గా వెళ్ళకూడదు, ఇప్పుడు ఫారెస్ట్లో వెళ్ళకూడదండి.
ఆహా! అవునా?
మేము సరదాగా వెళ్ళాలని వెళ్ళాము, కానీ ఇక నుంచి వెళ్ళకూడదు ఎవరు, అది వద్దన్నారు, వెళ్ళకూడదు అంటే
ఓకే. ఓకే. అంటే పర్మిషన్ ఏమన్నా తీసు
పర్మిషన్లు ఉండవండి, ఉండకు ఉండవు, ఉండకూడదు కూడా.
ఓకే.
ఎందుకంటే అక్కడ కొంచెం ఫారెస్ట్ డీపు అన్నీ ఉంటాయంట.
మల్లెల తీర్థము చాలామంది ఆ?
మెయిన్ నుంచి కూడా వెళ్ళొచ్చు, అది వెళ్ళొచ్చు, మెయిన్ నుంచి వెళ్ళొచ్చు అండి.
ఆహా!
మన ఫారెస్ట్లోంచి వెళ్ళి ఇంకోటి బంద్ చేశారండి ఇప్పుడు, మల్లెల తీర్థం లేదు, అక్కడ ఏదో జరిగిందంట, బంద్ చేశారు, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు.
ఫారెస్ట్‌లో నుంచి ఓకే. లేదా? ఓకే. ఓకే.
ఓకే, అంటే మీకు ట్రెక్కింగ్ అని చెప్పాను, అందరూ అలా అనుకుంటారేమని డీప్ ఫారెస్ట్లోంచి ఎవరు వెళ్ళకూడదని చెప్తున్నాను.
ఓకే. నేనైతే చూడలేదు. ఓకే.
వెళ్ళకూడదని నిన్న మాకు వద్దని చెప్పారు.
ఓకే.
మేము మా వరకు సరదాగా వెళ్ళాం, కానీ అది కరెక్ట్ కాదండి అది.
ఓకే అండి. <chuckles> అదే తెలుసుకుందాం అసలు ఏంది, మా టీచరు మాకు చిన్నప్పటి నుంచి పరిచయము. అయితే తను ఈరోజు అందరూ తను హాస్పిటల్కి వచ్చింది మా దగ్గర కలిసి వచ్చినాం తనతో పాటు మేము.
చంద్రమ్మ గారు టీచరా?
ఆ! టీచర్ రిటైర్డ్ కదా!
అవునా, తెలీదండి మాకు చంద్రమ్మ గారు అని తెలుసు.
అవును. రిటైర్డ్ టీచర్.
ఓకే ఓకే ఓకే.
రిటై రిటైర్డ్ టీచర్ ఆమె. ఆ, అయితే మేమందరం అక్కడ కలుసుకొని సరే వెళ్తున్నామంటే సరే చూసొద్దామని మేము వచ్చినాము.
ఇది కూడా చాలా అద్భుతం, ఇది కూడా మంచి ఆశ్రమం.
చాలా మంది వస్తున్నారు అమ్మ, అందరు వంటలు అవి చేస్తున్నారు, భోజనాలకు వస్తున్నారు, తొందరగా వెళ్ళాలి వెళ్ళాలని ఇంకా వచ్చేసినాము.
ఇది కూడా పద్దెనిమిది పిరమిడ్లతో ఓంకార ఓం ఆకారంలో ఉంటాయండి.
ఆహాహా!
అష్టాదశ పిరమిడ్లని ఓం ఆకారంలో ఉంటాయి, పద్దెనిమిది పిరమిడ్లు.
అదే అదే. అదే అదే.
ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నైట్ ఉంటే మీకు తెలుస్తుందండి, చాలా బాగుంటుంది.
ఆ, అంటే అవకాశం లేదు ఈరోజు ఇప్పుడైతే.
ఎవరికైనా సరే ఇక్కడికి వచ్చి చక్కగా శ్రీశైలం వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇక్కడ అందరికీ అన్నదానం జరుగుద్ది అది.
<laughs> ఆ, ఓకే. ఓకే. ఓకే అమ్మ, thank you.
ఓకేనండి, thank you.
ఆ అమ్మాయితో మాట్లాడి ఇంకా అక్కడ భోజనాల దగ్గర కొంచెం ఫండ్ డొనేట్ చేసినామండి. మేము వెళ్ళిన వాళ్ళం అంతా అక్కడ భోంచేసినాం కదా. ఇక తర్వాత పిరమిడ్లు చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్తున్నాము. చూడండి సీనరీస్ ఎట్లున్నాయో. బుద్ధుని చెట్టు కింద బుద్ధుని విగ్రహం అట్లా తొలిసి పెట్టిండ్రు అక్కడ. ఇంకా కొంచెం పైకి ఎక్కి పైన ఉన్నాయండి ఈ ఓంకార ఆకారంలో ఉన్నాయి కదా పిరమిడ్స్ అన్నీ. మేము వెనక వైపు నుంచి ఎక్కుతున్నామండి. ఇవన్నీ ఇట్లా ఉన్నవి. మేము ఎక్కేదానికి రైట్ సైడ్ ఏమో డార్మిటరీస్ అవన్నీ ఉండవి. ఇంకా ఇదంతా గేట్కి లోపలికి వెళ్తుంటే రైట్ సైడ్ ఉంటాయండి. మొత్తం ఇట్లా అన్ని విగ్రహాలు అక్కడక్కడ బోర్డులు పెట్టి ఉన్నవి. ఇవన్నీ చూసుకుంటూ మేము లోపలికి వెళ్తున్నామండి. ఇట్లా మహావాక్యాలన్నీ అక్కడక్కడ రాసిండ్రు. పచ్చని చెట్లు, చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణము. ఈ వాతావరణంలో మెడిటేషన్ చేస్తే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తున్నారు. రాత్రిపూట ఇంకా చాలా బాగుంటుంది అని అంటున్నారు. అవన్నీ చూసుకుంటా మేము ఇట్లా అన్ని డోర్లు దగ్గరికి వేసి ఉన్నవి. లోపలికి వెళ్ళి అయితే చూసినాము. ఇంకా నేను అన్నీ ఒకసారి చూసొద్దాంలే అని చెప్పేసి అన్నిటి దగ్గరికి వెళ్ళి అక్కడక్కడ అమ్మవారి పేర్లన్నీ రాసి ఉన్నాయండి.
పద్దెనిమిది శక్తి పీఠాలు కదా, పద్దెనిమిది శక్తుల పేర్లు, అమ్మవారి పేర్లన్నీ ఒక్కొక్క మండపం మీద డోర్ దగ్గర రాసి ఉన్నారండి. అట్లా ఇక చూడండి ఇట్లా ఉంది ప్రశాంతంగా, పచ్చని చెట్లు అన్నీ పెరిగి చాలా బాగుంది అక్కడ. ఇవన్నీ చూసుకుంటూ మేము అదంతా తిరిగి చూసినామండి. చాలా బాగుంది. నాకు అసలు ఇంకా టైం సరిపోలేదని అనిపించింది. ఇంకా కూడా ఒక రోజంతా ఉంటే బాగుండును అని అనిపించింది. ఇంకా లేట్ అవుతుంది మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి వచ్చేసినామండి. అక్కడి నుంచి లోపలికి వెళ్ళి కాసేపు మెడిటేషన్ కూడా చేసుకున్నాము. ప్రతి పిరమిడ్కి మధ్యలో ఇట్లా మధ్యలో స్తంభం ఇచ్చి దానికి పైన ఇట్లా రైలింగ్ ఇచ్చి మెట్లు ఇచ్చి ఆ పైన కూర్చుంటే ఆ కోనాకారం షేప్ అయితే ఏది ఉంటుందో లోపల వైపు మన నెత్తి కింద సరిగ్గా వచ్చేటట్లు అమర్చిండ్రండి. అక్కడ గిన మనము మెడిటేషన్ చేసుకుంటే కనుక థర్టీ ముప్పై రెట్లు ఎక్కువ శక్తి లభిస్తుంది అని చెప్పిండ్రు. ఇంకా కాసేపు అక్కడ మెడిటేషన్ చేసుకొని బయటికి వచ్చినామండి. బయటికి వచ్చేసరికి ఇంకా అప్పుడు వచ్చిన వాళ్ళు అందరు ఉన్నారు కదా, హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రంట వీళ్ళంతా తిరుగు ప్రయాణమైనరు. అక్కడ చంద్రమ్మ టీచర్ ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళినాము.
నమస్తే టీచర్, చాలా రోజులకు కలుసుకున్నాం మిమ్మల్ని ఇన్ని రోజులకు.
ఆ, నమస్తే తల్లి, నేను కూడా చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. మరి ఈ క్షేత్రానికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
అవునమ్మా, మాకు కూడా ఫస్ట్ టైం అసలు ఇక్కడికి రావడం. అసలు ఏంది ఇక్కడ ప్రత్యేకత అదంతా చెప్తారేమో అని అడుగుతున్నాను.
ఈ క్షేత్రం మాత్రం చాలా శక్తి క్షేత్రము. మన ప్రపంచంలో తొమ్మిది పద్దెనిమిది శక్తి క్షేత్రాలు ఉన్నాయి కదా, శక్తి పీఠాలు, శక్తి క్షేత్రాలు అని కూడా అంటారు.
శక్తి పీఠాలు, అమ్మవారి శక్తి పీఠాలు.
అయితే అందరూ దాన్ని సందర్శించలేరు, ఏదో ఒకటో రెండో సందర్శిస్తారు.
అవును
మనకు దగ్గరే ఉన్నది జోగులాంబ, అల్లంపూర్ జోగులాంబ, తర్వాత శ్రీశైల భ్రమరాంబ, ఇవి కొంతమంది చూసింటారు.
అవును, శ్రీశైలంలో భ్రమరాంబ. అవును,
అన్నీ మన ప్రపంచంలో ఉన్నాయని మాత్రం ఎవరు చూడరు.
చూడలేము. ప్రపంచంలో అంటే మన ఇండియాలో ఉన్నాయి, శ్రీలంకలో, పాకిస్తాన్ శంకరీదేవి పాకిస్తాన్లో ఉంటుంది ఒకటి.
ఇండియాలో శ్రీలంకలో అది వేరే శాంకరి. అందుకని ఇప్పుడు మా పత్రిజీ మా గురువు అన్నమాట ఆయన. అయితే గురువు అంటే ఏంటి అంటే ఆయన ఆనాపానసతి, the ఆనాపానసతి అనేటువంటి ఒక ధ్యానం ఇది.
ఆహా, ఓకే,
ఇది బుద్ధుని యొక్క ఇది మౌనం కాదు, ధ్యానం, బుద్ధుని ధ్యానం ఇది.
మౌనం ధ్యానం.
ఆహా,
అయితే మనిషి ఎప్పుడూ ఒకటేలాగా ఉండడు కదా. మానసికంగా బాధపడే వాళ్ళు కొందరు ఉంటారు, శారీరకంగా బాధపడే వాళ్ళు కొందరు ఉంటారు.
అవును
మరి అలాంటివన్నీ పోగొట్టుకోవాలంటే హాస్పిటళ్ళు, డాక్టర్లు ఉంటారు.
అవును,
కానీ అక్కడికి వెళ్తే ఒకదానికి మందు తింటే ఇంకోటి వస్తుంది.
ఒక స- ఉంటాయి అంటారు.
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అలోపతిలో అని అంటున్నారు. ఉమ్.
అయితే మన మన వరకు మనమే తక్కువ చేసుకోవడానికి ఈ ధ్యానం అనేది ఆయన కనిపెట్టిండు.
ఉమ్. ఓకే.
అయితే ఆయన పేరు సుభాష్ పత్రిజీ.
ఆహాహా.
అయితే ఆయన గవర్నమెంట్ జాబ్ ఉండింది ఆయనకు, కోరమండల్లో పెద్ద ఆఫీసరు.
ఆహా. ఉమ్.
ఇది ఆయనకు పరిచయం అయిన తర్వాత జాబుకు రిజైన్ ఇచ్చి ఇది ప్రపంచవ్యాప్తంగా ఆయన ఇది ప్రచారం చేస్తున్నాడు.
ఓహో.
అయితే నాకు ఈయన రెండు వేల ఆరులో పరిచయం అయిండు.
ఓకే.
నాకు కూడా మానసికంగా చాలా ఇబ్బందిగా ఉండి ఇక ఆ సారు కలిసిన తర్వాత, ఆ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు మానసిక అన్నీ పోయినాయి.
అన్నీ. ఆ.
మరి నేను టీచర్గా రిటైర్ అయినా.
ఉమ్. అది మాకు తెలుసు మీరు టీచర్గా రిటైర్ అయ్యిండ్రని.
అంటే వాళ్ళకి తెలియదు కదా.
అదే. ఆ, అదే అదే. ఆ.
ఉమ్.
మరి ఇక సారు ఒకరోజు, మరి ఇప్పుడు నాకు డెబ్భై ఎనభై ఏడు సంవత్సరాలు,
ఆ, అసలు నమ్మరు మీకు ఎనభై ఏడు సంవత్సరాలు ఉన్నాయనంటే.
నాకు ఎనభై ఎనభై ఏడు సంవత్సరాలు.
ఆ.
అయితే నేను ఈ ధ్యానంలోకి వచ్చింది రెండు వేల నాలుగు,
ఆహాహా. సంవ- సరిగ్గా ఇరవై సంవత్సరాలు అయింది మీరు వచ్చి దీంట్లోకి వచ్చి.
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఆ.
ఒకసారి సార్ను, సార్ మరి నా శేష జీవితం ఎక్కడ గడపాలి అంటే, ఎక్కడేం లేదు, ఈ ఓంకారంలోనే నీవు.
అంటే అంతకుముందే ఇది స్టార్ట్ అయిందా అమ్మా?
కాలేదు, ఇది రెండు వేల పన్నెండులో ఓపెన్ అయింది, రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయింది, రెండు వేల పన్నెండు వరకు అది కంప్లీట్ అయింది, రెండు వేల పన్నెండులో ఓపెనింగ్ అయింది.
ఓకే. ఆహా. ఓకే. ఇది సొంతంగా మీరు కట్టుకున్నారు ఇల్లు?
ఈ ఇల్లు నేను కట్టుకున్నాను,
సొంతంగా దీంట్లోనే జాగా ఇచ్చిర్రు, మీరు ఇల్లు కట్టుకున్నారు.
ఇల్లు కట్టుకున్నాను.
ఓకే.
అప్పుడు నేను ఒక పద్దెనిమిది పిరమిడ్లలో ఒక పిరమిడ్కు రెండు రెండు లక్షలు ఇస్తే నూట ముప్పై గజాలు ఇస్తామని అన్నారు.
ఆహాహాహా. ఆహా!
నేను రెండు లక్షలు ఒక పిరమిడ్కి ఇచ్చిన, నాకు నూట ముప్పై గజాలు ఇచ్చిండ్రు.
ఓకే. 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 ఆహా!
వెంటనే నేను ఇల్లు కట్టేసుకున్నాను.
ఇల్లు కట్టేసుకున్నారు.
ఇల్లు కట్టే అంటే సారు ఇక్కడే ఉండాలి, ఇక్కడికి ధ్యానానికి వచ్చిన వాళ్ళందరినీ నేను వాళ్ళను welcome చెప్పి వాళ్ళకి మంచిగా భోజనాలు వడ్డించి, భోజనాలు చేయించి భోజనాలు వడ్డించి వాళ్ళకు ధ్యానం ఉంటుంది.
అదే. అదే. అదే ఇక్కడికి ఎవరొచ్చినా అన్నదానం ఉంటది ఇప్పటికి, ఎప్పటికి.
నిత్యాన్నదానం ఉంది, నిత్యాన్నదానం ఉంది.
నిత్య అన్నదానం ఉంది. అంటే ముందు ఇన్ఫార్మ్ చేసి వస్తారేమో.
తెలిసిన వాళ్ళైతేనేమో మా ఒక ఇది ఫోన్ నెంబర్ తెలిస్తేనేమో వాళ్ళు వాళ్ళు చెప్తారు.
ఇన్ చేస్తారు. మెయిన్ రోడ్ మీద ఒక బోర్డు కూడా కనిపించిందమ్మా అన్నదానం అని.
అవును ఉంది ఉంది ఉంది.
హ్మ్.
అయితే అట్లా వస్తేనేమో వాళ్ళకు రాగానే రెడీగా ఉంటుంది భోజనం.
ఓకే. ఒకవేళ
తర్వాత ఒకవేళ తెలియకుండా వచ్చినా కూడా వాళ్ళని ధ్యానంలో కూర్చోబెట్టి వంట చేసి వాళ్ళకు భోజనం పెడతాం, పంపిస్తాం, ధ్యానం చేస్తాం.
పెడతారు. మంచిదమ్మా. అదే.
మరి దీని పేరు అయితే ఇప్పుడు అందరూ చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కనుక ఈ పద్దెనిమిది పిరమిడ్ల యొక్క సమూహాన్ని ఇక్కడ సారు పెట్టిండ్రు.
పెట్టిండ్రు. ఓ ఓంకార ఆకారంలో ఉంది అది.
ఉంది ఇది.
ఇందాక పోయి చూసి వచ్చిన నేను అక్కడ.
అవును, ఓంకారము అనేటువంటి శబ్దం అంటే సృష్టికి మూలం ఓంకారమే కదా.
అవును.
అందుకని ఇంకా ఓంకార ఆకారంలో ఈ పద్దెనిమిది పిరమిడ్లు శక్తిపీఠం పేరు పెట్టి.
అన్నీ ఒక్కొక్క బిందువు దగ్గర ఒక్కొక్క శక్తిపీఠాన్ని పెట్టిండ్రు.
అయితే ఏ అంటే ఈ పిరమిడ్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే అది ఒక కోణం ఉంటుంది.
ఆ!
అవును.
ఆ కోణం ఉంటుంది. దాన్ని లెక్క ప్రకారంగా, సైన్స్ ప్రకారంగా ఆ కోణాన్ని ఏర్పాటు చేసి, అయితే ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రపంచంలో ఆకాశంలో ఈ యొక్క శక్తిపీఠాల యొక్క శక్తి అంతా విహరిస్తుంటుంది.
అవునవును. ఆహాహాహా.
ఇది దాన్ని రిజర్వ్ చేసుకుంటుంది, ఆకర్షిస్తుంది.
అది ఆకర్షించుకుంటుంది ఆకర్షించుకుంటుంది.
ఆ పిరమిడ్లో ఆ శక్తి ఎక్కడ ఏ శక్తి పీఠం ఉందో ఆ శక్తి అక్కడ ఉంటుంది.
ఓ ఓహోహో.
అందులో కూర్చొని మనం ధ్యానం చేస్తే తొందరగా.
అమ్మ అందులో మెట్లు కట్టి పైకి ఇట్లా ఎక్కి పైన ఉంది అంటే
అది కింగ్ చాంబర్ అంటారు. కింగ్ చాంబర్ అంటే ఆ పైన ఇంకా దానికి దగ్గర వెళ్తాం మనం, ఆ కోణానికి దగ్గర, ఆ ఆడికి దగ్గర దగ్గరికి వెళ్తాం దగ్గరికి వెళ్తాము తొందరగా వస్తుంది తొందరగా వస్తుంది.
ఆహా, ఏదంటే మనకు ఆ పాయింట్ అనేది ఉంటుందో ఆ పాయింట్ దగ్గరికి వెళ్తాం అన్నట్టు. ఆహా, అంటే శక్తి ఇంకా ఎక్కువ వస్తుంది అన్నాడు అక్కడ ఉంటే. ఓకే,
అంటే బయట చేసుకునే దానికంటే ఒక ముప్పై రేట్లు దాంట్లో కూర్చుంటే ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది తొందరగా మనకు ధ్యానం కూడా కుదురుతుంది.
ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది కుదురుతుంది. ఓకే, చూసి వచ్చినాము ప్రతి దాంట్లో ఎట్లున్నాయి దాని గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని అనుకున్నాండి.
దాన్ని కింగ్ చాంబర్ అంటారు, దాని పేరు king chamber king chamber.
King king chamber king chamber. Okay,
అయితే ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ శ్రీశైలము, ఇక్కడ ఉమామహేశ్వరం ఉంది, దక్షిణ ద్వారము, ఉత్తర ద్వారము, దీని మధ్య
అవును. శ్రీశ శ్రీశైలం శ్రీశైలానికి ఉత్తర ద్వారం ఇది శ్రీశైల ఉమామహేశ్వరము.
ఉత్తర ద్వారం. అయితే ఈ మధ్యలో ఈ పిరమిడు నిర్మాణం అయింది.
ఓకే,
అంటే ఇక్కడ భ్రమరాంబ శక్తి ఉంది, ఇక్కడ అన్న మరి శివుడు, తర్వాత భ్రమరాంబ.
అవును
ఈ శక్తులన్నీ కూడా ఇంకా ఎక్కువగా ఇక్కడ ఆకర్షిస్తుంది అన్నమాట.
ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణము, కొండల దగ్గర.
తర్వాత అవును కొండల దగ్గర. అయితే శ్రీశైల కొండలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి కదా.
అవును, ఇక్కడి నుంచే శ్రీశైలం కొండలు స్టార్ట్ అవుతాయి.
అయితే పూర్వకాలంలో ఇక్కడ ఈ కొండల పైన మునులు తపస్సు చేసినటువంటి స్థలం అది.
ఉమామహేశ్వరం,
ఇది శ్రీశైల నల్లమల నల్లమల.
నల్లమల. అవును.
మరి అది కూడా ఆ శక్తి కూడా ఉంది.
ఓకే,
కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ధ్యానం చేసుకొనివ్వండి, ఇక్కడ ఉండనివ్వండి, ధ్యానం చేసినా చేయకపోయినా ఎల్ల వేళల శక్తి
ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది, మరి మనసు బాగుంటుంది. ఈ ధ్యానం చేసిన ద్వారా మన మాట తీరు మంచిగా ఉంటుంది, మన చూపు మంచిగా ఉంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, మనకు ఏ ఆలోచనలు రావు.
అదే చూసిండ్రు కదండి, మా టీచరు మా నాన్న క్లాస్మేట్. ఈ టీచరు మాకు తెలుసు, మా నాన్న చిన్నప్పుడు చెప్తుండే మా క్లాస్మేట్ ఈ చంద్రమ్మ అని చెప్తుండే. ఇప్పుడు వచ్చి ఇన్ని విషయాలు తెలుసుకున్నాం ఇక్కడ వచ్చి మేము. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
నమస్తే.
తర్వాత అచ్చంపేటకు వచ్చి రాత్రి వరకు ఇంటికి వచ్చేసిన నేను.